వరంగల్లోని ఆర్ట్స్ సైన్స్ కాలేజీ మైదానంలో ఫిబ్రవరి రెండున జరిగే బీసీ రాజకీయ యుద్ధభేరి విజయవంతం చేయాలని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కోరారు. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో వారు మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వాతంత్ర పోరాటంలో బీసీలకు అన్యాయానికి గురవుతున్నారని అన్నారు. మన ప్రాంతాల్లో పంచాయతీ ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అమలు చేస్తామన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
స్టేట్ అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఫిబ్రవరి ఫిబ్రవరి ఈరోజు అన్ని కులాలతోని ఆర్ట్స్ కాలేజ్ మైదాన ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో అన్ని కుల బీసీ సంఘాలతోని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొ- మొదటిసారి ఇలాంటి అన్ని కుల సంఘాలు కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఫిబ్రవరి రెండో రెండో తారీఖున జరిగే రాజకీయ యుద్ధభేరి బీసీ రాజకీయ యుద్ధభేరి సభ దిగ్- దిగ్విజయం చేయాలని చెప్పి బీసీ సంఘాలు అందరినీ కోరడం జరుగుతుంది. అందులో భాగంగా మా పద్మశాలి కులం నుంచి అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఉం? రాజకీయంగా వెనుకబడ్డ మా బీసీ కులాలకు ఇది ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ద్వారా ఇన్నేళ్ళు స్వాతంత్రం వచ్చినా కూడా ఇన్నేళ్ళు స్వాతంత్రం వచ్చినా విద్యాల విద్యార్థుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వెనుక వెనుకబడిపోవడం, ఆ? తక్కువ మార్కులు వచ్చిన ఎఫ్సీలకు సీటు రావడము, ఉద్యోగాలు రావడము, బీసీలకు రాకపోవడము ఇది చాలా నిరంకుశ చర్య. ఇది దీన్ని వెంటనే రద్దు చేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, బీసీల కుల వృత్తులను పరిశ్రమగా గుర్తించాలని, బీసీలకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. దీనికి దీనికి పెద్ద మొత్తంలో లక్షలాది తరలివడం జరుగుతుంది. మాకు రావాల్సిన
కాలేజ్ మైదానంలో జరుగుతున్నటువంటి బీసీ రాజకీయ యుద్ధభేరిని విజయవంతం చేయాల్సిందిగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తెలంగాణ స్టేట్ నుంచి మేము కోరుతున్నాం. ఈరోజు ముఖ్యంగా గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా బీసీలు అన్యాయానికి గురవుతున్నారు. మన గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం డిక్లేర్ చేసినటువంటి నలభై రెండు రిజర్వేషన్ని అమలు చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నటువంటి ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాలని, మరియు ఇన్ని రోజుల డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఈరోజు మన వరంగల్ జిల్లాలో పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉండగా ఒకే ఒక్కరు బీసీ ఎమ్మెల్యే ఉన్నారు. కాబట్టి మనకు చట్టసభల్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీస్ అవ్వడానికి బీసీలకు రిజర్వేషన్ లేదు. కాబట్టి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలని, ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాలని, మన పిల్లలకు వివిధ ఉద్యోగాల్లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడం కోసం వరంగల్లో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అయితే ఈరోజు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏం నమ్ముతుందంటే, బీసీలకు జరిగే అన్యాయాలని మనం అడుక్కునే విధంగా కాకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా ఉండాలి. మరొక విషయం ఏంటంటే, ఎవరినో అడుక్కోవడం కాదు, ఆధిపత్య కులాలు అగ్రవర్ణాలను అడుక్కుంటే డెబ్బై సంవత్సరాలుగా ఇబ్బంది ఈరోజు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి రాజ్యాధికారమే మన సమస్యలకు పరిష్కారం అన్న ఉద్దేశంతో బీసీ బహిరంగ సభను ఆర్గనైజ్ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలి వచ్చి